ఫ్యాన్ స్పీడ్ పెరిగింది వైసీపీ నాయకుల్లో, వైసీపీ నేతల్లో, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్లో జోష్ కూడా పెరిగింది. అంటే గాయం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కాస్తంత డీలా పడిపోతారేమో అనుకున్నారు, కానీ అంతకు మించి ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నారని చెప్పాలి. ఎందుకంటే Jagan బలవంతా రాయలసీమలో అనుకున్నారు. కడప పొలిమేర రాయలసీమ హద్దులు దాటితే Jagan కి ఏమీ పెద్దగా బలం ఉండదనుకున్నారు. మిగిలిన ఆంధ్ర ప్రాంతంలో Jagan కి అంత ఫాలోయింగ్ ఏమీ లేదనుకున్నారు. కానీ కృష్ణా గుంటూరు జిల్లాల్లో అసలు కనీసం ఉండదు, అక్కడ కంప్లీట్గా టీడీపీ బెల్ట్, టీడీపీ కంచుకోటలు అనుకున్నారు. కానీ ఇప్పుడు తాజాగా ఆయన మేమంతా సిద్ధం పేరుతో ఆయన చేస్తున్న బస్సు యాత్ర ఏదైతే ఉందో దానికి వస్తున్న ఆదరణ, వస్తున్న ప్రజలు చూస్తూ ఉంటే రాయలసీమ కంటే ఎక్కువ బలం ఇక్కడే ఉందా అన్నట్టుగా అనిపిస్తుందట. ఒకప్పటికి అంటే 2019కి ఇప్పటికి కంపేర్ చేస్తే తాజాగా ఆయన నిన్న ఇక్కడ గుడివాడ కానీ, వంశీ నియోజకవర్గం ఏదైతే ఉందో గన్నవరం కానీ ఈ ప్రాంతాల్లో అది పూర్తిగా టీడీపీకి ఎక్కువ పట్టుంది అని అనుకుంటున్న నేపథ్యంలో, అలాగే అమరావతి ప్రభావం కూడా ఉంటుంది అనుకున్న నేపథ్యంలో అక్కడ వచ్చిన భారీ జనం, ఆ జన సందోహం చూస్తూ ఉంటే 2019లో ఏ స్పీడ్ అయితే ఉందో ఫ్యాన్ స్పీడ్ అంతకు మించి 100 రెట్లు పెరిగింది అనేది గుడివాడలో మేమంతా సిద్ధం సభలో మైక్ అందుకున్న Jagan, నా నుదుటి మీద వారు చేసిన గాయం బహుశా 10 రోజుల్లో తగ్గిపోతుందేమో కానీ పేదల విషయంలో Chandrababu చేసిన గాయాలు ఎప్పటికీ మానవు. నుదుటి మీద వారు చేసిన గాయంతో భయపడ్డానంటే దేవుడు మీ బిడ్డ విషయంలో ఇంకా పెద్ద స్క్రిప్ట్ రాశాడు అని దాని అర్థం అంటూ ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. జనంతో పాటు ఈ Jagan ప్రసంగం కూడా ఇక్కడ ఆసక్తికరంగా మారింది. ఒక రకంగా ప్రతిపక్షాలకు స్ట్రాంగ్ కౌంటర్లు ఇచ్చేస్తున్నారు. ఈ గాయంతో ఇంకా అవి పెరిగాయి, ప్రజల్లో జోష్ కూడా పెరిగింది. మరి ఇది మంచికా చెడుకా చూడాలి.